హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? నేను బాగున్నాను. Welcome to our channel Anagha's vlogs and ideas. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much. And ఇవాళ వ్లాగ్లోకి వచ్చేస్తే నేను ఇవాళ లంచ్లోకి vankaya kothimeera karam kura చేస్తున్నాను. వంకాయలన్నీ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత నాలుగు ఘాట్లు పెట్టుకొని మూకుడు పెట్టి అందులో ఆయిల్ వేసి ఫస్ట్ వంకాయలో కొంచెం ఉప్పు కూరేసి, అంటే ఉప్పు కొద్దిగా రాసాను అనమాట లోపల నుంచి, ఎందుకంటే ఈ కూరకి ఉప్పు సరిగ్గా పట్టదు, అందుకని ఆ ఉప్పు కొంచెం రాసేసి లోపల నుంచి ఆయిల్లో వేసాను అనమాట. వేసిన తర్వాత ఇక్కడ కొత్తిమీర, అల్లం, పచ్చిమిరపకాయలు ఇంక ఇవన్నీ కూడా పేస్ట్ చేస్తున్నాను. కాస్త ధనియాలు అండ్ అలాగే ఉప్పు అవన్నీ, జీలకర్ర అవన్నీ కూడా వేసి పేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. కొత్తిమీరని ఫస్ట్ ఒకసారి వాష్ చేశాను, ఆ తర్వాత వాటర్లో వేసేసి కాసేపు ఉంచాను అనమాట. ఇంకా ఏవైనా రిమైనింగ్ చెత్త అది ఉంటుంది కదా, అంటే ఇసుక లాంటిది, అదంతా పోతుందని. సో నీట్గా వాష్ చేసుకొని ఇలా కొత్తిమీర పేస్ట్ చేసుకొని మనం ఆల్రెడీ ఆయిల్లో వేయించుకుంటున్నాం కదా వంకాయలు, వాటిల్లో వేసేసాను అనమాట. యాక్చువల్లీ ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది, నేను కొంచెం చింతపండు పులుసు కూడా వేసాను, చాలా తక్కువలేండి, కొంచెం చింతపండు పులుసు కూడా వేసాను. సో కూరంతా దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. అండ్ పక్కనే చారు కూడా పెట్టేశాను సింపుల్గా. ఇవాళ కూరంతా కూడా నేను కొంచెం వాటర్ వేసాను కదా, హై ఫ్లేమ్లోనే చేశాను అనమాట. సిమ్లో పెడితే చాలా మెత్తగా అయిపోతాయి వంకాయలు పేస్ట్ లాగా, అవి అంత టేస్టీగా అనిపించవు. అందువల్ల ఏంటంటే నేను కొంచెం చింతపండు కూడా వేసుకున్నానని చెప్పాను కదా, అది వేసిన తర్వాత కాస్త హై ఫ్లేమ్లో చేసేసాను. సో కూర రెడీ అయిపోయింది. ఇంక మా బాబుకి ఫెర్మెంటెడ్ రైస్ పెట్టేశాను. అంటే రాత్రి అన్నంలో కొంచెం పాలు వేసి పైనుంచి కొంచెం పెరిగేసి తోడు పెట్టాను అనమాట. ఇది గట్ హెల్త్కి చాలా మంచిది. వారంలో ఒక్కొక్క రోజు అయితే ఇలా చేస్తానన్నమాట. అంటే అన్నం రాత్రి వండుతాను, వండిన తర్వాత ఇలా చేసి పెడతాను మా హస్బెండ్కి, మా బాబుకి కూడా. ఇది గట్ హెల్త్కి చాలా మంచిది చెప్పాను కదా. సో పిల్లలకి అప్పుడప్పుడు ఈ ఫెర్మెంటెడ్ రైస్ ఇవ్వడం చాలా మంచిది అనమాట. ఒక వంకాయతో చక్కగా తినేసాడు వాడు. ఆ తర్వాత ఇంకా కొంచెం పని అంతా పక్కకు వచ్చిన తర్వాత నేను మా హస్బెండ్ కాఫీ తాగుతున్నాము. ఉదయం అసలు తీరిక లేదు కాఫీ తాగేందుకు, గబగబా ఎందుకు తాగడంలే అని చెప్పి పనంతా ఒక పక్కకు వచ్చిన తర్వాత చేసి తాగుతున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేయాలి. ఇదిగో మొత్తం లంచ్ బాక్సెస్ అన్నీ ప్యాక్ చేసేసాను. మా బాబుకి కూర సపరేట్గా పెట్టాను, అన్నంలో పెట్టేస్తే చప్పటి కూర కదా, కొంచెం వేరంగా చప్పబడిపోతుంది అని చెప్పి వేరేగా కూర పెట్టాను అనమాట. మా మా హస్బెండ్కి కూడా లంచ్ అంతా ప్యాక్ చేసేసాను.
కొంచెం లంచ్ తినాక తినడానికి జున్ను కూడా పెట్టాను అనమాట. బెల్లంతో చేసిన జున్ను మా ఫ్రెండ్ పంపిస్తేను అది కూడా లంచ్లో కొంచెం పెట్టేశాను. అంటే వాళ్ళ కొలీగ్స్ గట్రా ఉంటారు కదా, సో షేర్ చేసుకొని తింటారు. మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత మే నేను మా హస్బెండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి పూజ అయితే చేసేసుకున్నాము. ఇవాళ ఫ్రైడే కదా, చక్కగా దండలు అవన్నీ కూడా నిన్నే తీసుకొచ్చాను. సో పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాము. అంటే కొంచెం మా హస్బెండ్ శివాభిషేకం చేసుకున్నారు, తర్వాత కొంచెం కుంకుమార్చన కూడా చేసుకున్నారు. నేనైతే దీపారాధన చేసేసుకొని మిగతాది మా హస్బెండ్కి అప్పచెప్పేశాను. మిగతాదంతా ఈయన పూర్తి చేసేసుకున్నారు పూజ. పొద్దున్నే ఎయిట్ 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 ఫిఫ్టీన్ అయ్యేసరికల్లా మాత్రం పూజ అయితే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడే కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది నాకు. ఒక్కొక్క రోజు పూజ లేట్ అయిపోతూ ఉంటుంది, అప్పుడు మాత్రం చికాగ్గా ఉంటుంది, అబ్బా టైం అయిపోయింది అని టెన్షన్ వచ్చేస్తుంది ఫస్ట్. ఇవాళ కూడా ఎర్లీగానే అయితే పూజ అయిపోయింది. ఇంకా ఇద్దరు వెళ్ళారు, హడావిడి హడావిడిగా ఇద్దరైతే వెళ్ళారనమాట. ఫస్ట్ మా బాబు వెళ్ళిపోతాడు, తర్వాత మా హస్బెండ్ కూడా వెళ్ళిపోయారు. ఈయన కూడా ఫెర్మెంటెడ్ రైస్ తినేసే వెళ్ళారనమాట. ఇంకా మిగిలిన పాలు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తోడు పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ డేకి పనికొస్తాయి. ఇవి నైట్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఎక్కువగా పులిసిపోకుండా ఉంటుంది. ఇవాళ కొంచెం కూరలు గుండా అవన్నీ కూడా చేసుకోవాలన్నమాట. అంటే కర్రీస్లోకి గట్రా నేను పులుసులోకి కర్రీస్లోకి ఒకటే పొడి చేసుకుంటానని చెప్పాను కదా. సో ఆ పౌడర్ అయితే అయిపోవచ్చింది, ఇంకా అదైతే రెడీ చేసుకోవాలి. వాటి కోసం కావాల్సిన సామాన్లన్నీ కూడా అలా సైడ్కి పెట్టాను. ఫస్ట్ ఏమో మిరపకాయలు అయితే వేయించేస్తున్నాను. మిరపకాయలు కొంచెమే వేసుకుంటాను నేను, ఎందుకంటే కర్రీలో కొంచెం పచ్చిమిరపకాయలు అవన్నీ కూడా వేస్తాం కదా, ఎండుమిరపకాయలు కూడా ఒక్కొక్కసారి పోపులో వేస్తూ ఉంటాం కదా, ఇవన్నీ కలిపి కారం ఎక్కువైపోతుందేమో అని చెప్పి నేనైతే ఎండుమిరపకాయలు కాస్త తక్కువే వేయించుకుంటాను అనమాట. అమ్మగారు వాళ్ళు అయితే కొంచెం ఎక్కువ పొడి వేసుకుంటారు. పెళ్ళైన చాలా ఏళ్ల వరకు నేను అసలు చేసుకునేదాన్ని కాదు కూరలు గుండా అవిను. మా అమ్మాయి పంపించేది చాలా ఏళ్ళ, మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ వరకు అయితే పంపించేది. ఇంకా తర్వాత మా బాబు పుట్టి కొంచెం పెద్దవాడైన తర్వాత ఇంకా నేనే చేసేసుకుంటున్నాను అన్నీ కూడా, వద్దని చెప్పేసాను మా అమ్మకి. ఇప్పుడు కూడా ఎప్పుడైనా వెళ్తే ఎక్కువ చేసి పంపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ప్రతీ నెల పంపించడం అనేది ఇప్పుడు లేదు, వెళ్తే తెచ్చుకోవడమే అనమాట. దానికోసం నేను ముందుగా ఎండుమిరపకాయలు వేయించి పెట్టుకున్నాను కదా, ఆ తర్వాత శనగపప్పు వేయించుకుంటున్నాను అనమాట. కొద్దిగా ఆయిల్ చుక్క వేసాను, మామూలుగా అయితే వేయక్కర్లేదు, బట్ నేను కొంచెం వేసాను. శనగపప్పు కొంచెం ఫస్ట్ బాగా వేయించుకోవాలన్నమాట. అయితే ఈ శనగపప్పు నేను విశాల్ మార్ట్లో తెచ్చాను. అసలు అంత చిన్న శనగపప్పు బద్దని ఈ మధ్యకాలంలో నేను అసలు చూడలేదన్నమాట. అసలు అక్కడ గ్రాసరీస్ అయితే ఏం బాగాలేవు, కొన్ని కొన్ని బాగుంటున్నాయి కానీ అసలు మిగతా గ్రాసరీస్ అయితే మాత్రం ఏం బాగాలేవు అనమాట. అసలు అక్కడ మినపప్పు కూడా తెచ్చాను, అసలు ఏం బాగాలేదు, చోవి రాలేదు. ఈసారి మరి తెచ్చుకోకూడదనమాట.
సో కొంచెం వేగిన తర్వాత శనగపప్పు మినపప్పు కూడా వేసాను. రెండు కొంచెం బాగా వేగాలి. అయితే అలా పెట్టేసి వదిలేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇంకా ఒక కప్పు వరకు ధనియాలు కూడా వేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం మెంతులు, అలాగే కాస్త జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇది కంటిన్యూస్గా అలా తిప్పుతూ వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకో పొరపాటు ఏం చేస్తానంటే నేను ఈ బాటమ్ ప్యాన్ ఉంది కదా, అదేమో కొంచెం పల్చగా ఉందన్నమాట బాటమ్ దానికి. కాబట్టి ఏంటంటే కాస్త వేరంగా అడుగంటేసేటట్టుగా అనిపించింది. అందుకే అసలు పొయ్యి మీద వదిలేయకుండా కంటిన్యూస్గా తిప్పుతూ వేయించాను. అసలు కూరల గుండెకి రుచి అంతా కూడా ఎంత తిప్పుతూ వేయించుకుంటామో అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా తిప్పుకుంటూ వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది, లేదంటే పచ్చివాసనలా ఉంటుంది. అవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను. అప్పుడప్పుడు కూరల్లో ఇంట్లో కరివేపాకు మిస్ అయిపోతూ ఉంటుంది కదా, అప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి కరివేపాకు ఇందులో ఉన్నప్పుడు వేసేసుకున్నామంటే ఫ్లేవర్ అయితే సరిపోతుందన్నమాట కూరకి. ప్రతిసారి ఇంట్లో కరివేపాకు ఉండాలని ఏం లేదు కదా, అప్పుడప్పుడు మిస్ అయిపోతూ ఉంటుంది. వీకెండ్లో గట్రా మర్చిపోతూ ఉంటాం కదా తెచ్చుకోవడం. అలాంటప్పుడైతే ఈ పొడి వేసుకుంటే ఆ టేస్ట్ అయితే బ్యాలెన్స్ అయిపోతుందిలేండి. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు పోపుల సామాన్లు డబ్బాల్లోనేమో కొంచెం బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకుంటాను అనమాట. మార్నింగ్ హడావిడిలో అదేమో కింద పడిపోయింది. కింద పడిపోయి మొత్తం అన్నీ కలిసిపోయాయి అనమాట. ఇంకా అసలు వేరు చేయడం అంటే చాలా కష్టం అది. సరే కొంచెం డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టేసుకుందాంలే, అన్నిటికీ కొంచెం కొంచెం వేసుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పి ఊరికే వేస్ట్గా పడేయడం అసలు ఇష్టం లేదు. అందువల్ల ఏంటంటే ఇలా కొంచెం డ్రై రోస్ట్ చేసేస్తున్నాను, అన్నీ కలిపి పౌడర్ చేసి పెట్టేసుకుందామని. ఇవైతే చాలా క్రంచీగా వేగాలి. సిమ్లోనే పెట్టి వేయించుకున్నాం కాబట్టి చాలా చక్కగా క్రంచీగా వేగాయి. అవి బాగా చల్లారిన తర్వాత అయితే పొడి చేసుకోవాలి. ఇవి కూడా వేగాయి, పక్కన పెట్టేశాను. ఇంకా ఈ కూరల గుండ కోసం చేసుకున్న సామాన్లన్నీ బాగా చల్లారిపోయాయి అనమాట. సో వాటినైతే మిక్సీ చేస్తున్నాను. కొంచెం పలుకుగా ఉందనిపించింది, అందువల్ల మరొకసారి అయితే మిక్సీ చేశాను. అయితే పలుకులుగా కూడా ఉంచేసుకోవచ్చు, కూరలో చాలా బాగుంటుంది. నేను ఒకసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి కొంచెం క్రంచీగా కూడా వదిలేస్తాను పప్పులుగా, అంటే మరీ పప్పులుగా కాదు, కొంచెం అలా కూడా ఉంచుతాను. బట్ ఈసారి మాత్రం కొంచెం ఫైన్ పౌడరే చేశాను. అన్ని కూరల్లోకి ఈ పొడి అయితే చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా సాంబార్లోకి అయితే మేము ఇదే పొడి వాడతాము. ఇంకా ప్రత్యేకమైన పొడులు అయితే ఇంకా ఎక్స్ట్రా బయట నుంచి తెచ్చిన మసాలా పొడులు గట్రా ఇంకేమి వాడమన్నమాట, ఈ ఒక్క పొడే వాడతాము. ముల్లంకాడ కూరలోకి అయితే ఈ పొడి చాలా చాలా బాగుంటుంది. ఇంకా వంకాయ ముద్దకూర అని చేస్తాం మేము, అది కూడా పుల్ల వేసి చేస్తాము. దానికి కూడా ఈ ఈ పొడి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంచుమించు మా కూరలు అన్నిట్లోకి ఈ పొడి ఉంటుంది.
సో మినిమం ఫిఫ్టీన్ డేస్కి సరిపడా నేనైతే చేసేసి ఉంచుకుంటాను ఈ పౌడర్. అప్పుడప్పుడు వన్ మంత్ కూడా చేసేసుకుంటాను, అస్సలు పాడవదు, కొంచెం కూడా ఏం పాడవదు అనమాట. ఎన్ని రోజులైనా చక్కగా నిల్వైతే ఉంటుంది. మరి ఎన్ని రోజులంటే సిక్స్ మంత్స్ అలా ఉండదేమో, ఎప్పుడు ట్రై చేయలేదు నేను. But minimum one to two months అయితే మాత్రం అది అస్సలు పాడైపోకుండా ఉంటుంది. ఎందుకంటే టూ మంత్స్కి నేను ఉంచాను ఒకసారి, అలా తెలిసింది నాకు. ఆ తర్వాత ఈ మసాలా పొడులు అన్నీ కూడా చేసేసుకున్నాను, అవన్నీ వేయించుకున్నాం కదా, డ్రై రోస్ట్ చేసుకున్నాము. అదంతా కూడా ఒక చక్కగా పౌడర్ అయితే అయింది. మంచి ఘాటుగా వాసన అయితే చాలా బాగుంది, అనవసరంగా పడేయకుండా అయితే ఇలాగ అయితే పనికొచ్చింది. ఇంకా నెక్స్ట్ కిచెన్ అంతా కూడా ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. ఆల్రెడీ మా హస్బెండ్ వెళ్ళే ముందే కిచెన్ అంతా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. బట్ ఇప్పుడు ఈ పొడులు అవి చేసాం కాబట్టి కొంచెం ప్లాట్ఫామ్ డర్టీ అయిందని చెప్పి అదంతా కూడా క్లీన్ చేసేసాను. దానికోసం యూజ్ చేసిన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేస్తున్నాను. ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటేనే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది, లేదంటే సింక్లో ఒక్క సామాన్లు ఉన్నా కూడా అస్సలు నచ్చదు. పైగా రెగ్యులర్గా మనకి మిక్సీ జార్లు అవన్నీ కూడా అవసరం కదా, నిజంగా అప్పుడు అవసరమైనప్పుడు చూసుకుని సింక్లో ఉన్నది అంటే చికాగ్గా ఉంటుంది. అందుకే అన్నీ ఎప్పటికప్పుడు వాష్ చేసుకుని నీట్గా స్టాండ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. అవి ఎండిపోతూ ఉంటాయి, అవసరానికి పనికొస్తూ ఉంటాయి. మార్నింగ్ నుంచి ఇప్పుడు థర్డ్ టైం అనమాట నేను విజిల్స్ వాష్ చేయడము. అలా అవుతూనే వస్తూనే ఉంటాయి డే అంతా. అసలు ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేస్తాను నేను విజిల్స్. అండ్ అలాగే వాష్ చేసినప్పుడల్లా కూడా సింక్ కూడా చాలా నీట్గా పెట్టేసుకుంటాను. సో మనకే హెల్తీగా ఉంటుంది కదా, అందువల్ల అలా చేస్తాను అనమాట. ఇంకా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది, చాలా నీట్గా పెట్టేసుకున్నాను. నా కోసం అంటే వీళ్ళకి ప్యాక్ చేసిగా మిగిలిన కూర చారు అవన్నీ కూడా ఒక పక్కకు పెట్టేసుకుంటాను అనమాట. చిన్న చిన్న వాటిల్లోకి తీసేసి లంచ్ టైంలో నేను తింటాను. ఇవాళ నాకు చిన్న I testing పని ఉందన్నమాట. సో రెగ్యులర్ చెకప్ కోసం I testing అయితే బయలుదేరాను, ఆప్టికల్ అదే సారీ విజన్ కేర్కి. మా హస్బెండ్ అయితే రాలేదు, అంటే ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా. యాక్చువల్లీ మాకు ఇంటికి పక్కనే అనమాట. సో అందుకని నేను ఒక్కరితోనే బయలుదేరాను. ఏదైనా అవసరమైతే ఈయన ఆఫీస్ నుంచి అటు నుంచి అటు వస్తానని చెప్పారు. ఫస్ట్ నన్ను వెళ్ళమన్నారు, అందుకని వచ్చేసాను. ఆల్రెడీ హాస్పిటల్కి వచ్చేసాను. ఫస్ట్ నేను ఒక్కదాన్నే ఉన్నానన్నమాట. నేనే ఫస్ట్ క్లయింట్ని, వీళ్ళకి పేషెంట్ని. ఇంకా డాక్టర్ గారు కూడా రాలేదు, నేను ముందు వచ్చేసాను. అంటే ఏ రష్ కోసం తగ్గించడానికి నేను ఫస్ట్ అయితే వచ్చేసాను. డాక్టర్ గారు కూడా రాకుండా ఫస్ట్ వచ్చేసానని మాత్రం తర్వాతే తెలిసింది. అక్కడ కూర్చున్నాను కాసేపు. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ నాకు ఐ డ్రాప్స్ వేశారనమాట. కాసేపు కూర్చోమని చెప్పారు, డాక్టర్ గారు టెస్ట్ చేస్తారు, కాసేపు రిలాక్స్ అవ్వండి, ఐ డ్రాప్స్ వేసాం కదా అని చెప్పారనమాట. సో వెయిట్ చేస్తూ ఉన్నాను, నా టర్న్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి. ఫస్ట్ వెళ్ళినా కూడా నలుగురు ఐదుగురు అయిన తర్వాతే నన్ను పిలిచారు, ఎందుకంటే ఐ డ్రాప్స్ వేశారు కదా, అది కొంచెం డైల్యూట్ అవ్వాలి అని చెప్పారు, డైలేషన్ సంథింగ్ ఏదో చెప్పారనమాట.
ఇంకా హాస్పిటల్ పని అయిపోయి ఇంటికి వచ్చేసిన తర్వాత నేను డిన్నర్ చేసి కాసేపు రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత మా హస్బెండ్ ఏమో నైట్ డిన్నర్లోకి వడలు చేసుకుందాము, అయితే నేను ఇది ఈ మధ్య తీసుకున్నాను ఈ రుబ్బురోలు, ఇది తెచ్చావు కానీ అందులో అసలు పెద్దగా ఏం రుబ్బట్లేదు, జస్ట్ పచ్చళ్ళే రుబ్బుతున్నావు. చిన్నప్పుడు మా అమ్మ రోల్లో రుబ్బేసి ఇంకా ఇడ్లీలు అవి పెట్టేది, చాలా టేస్టీగా ఉండేవి వడలు అవన్నీ కూడాను, మనం ఒకసారి కూడా ట్రై చేయలేదు తెచ్చుకున్నాం కానీ అనేసి అన్నారు. అందుకని చెప్పి ఆఫ్టర్నూనే పప్పు అయితే నానబెట్టాను అనమాట. సో రోట్లో రుబ్బాను, కొంచెం కష్టమైంది కాస్తేలేండి, ఎక్కువగా కష్టపడలేదు, బట్ చాలా టేస్టీగా మాత్రం వచ్చాయి వడలు. ఒక త్రీ బ్యాచెస్లో వేసాను అనమాట పప్పు అంతా కూడా. నేను ఒక పావు వరకు నానబెట్టుకున్నాను, కొంచెం కొంచెం త్రీ బ్యాచెస్లో వేసుకొని మొత్తం పప్పు అంతా కూడా ఫినిష్ చేసేసాను రుబ్బడం. ఇదంతా కూడా ఒక దాంట్లోకి తీసుకొని రుబ్బిన తర్వాత ఇంకా అస్సలు అలా ఉంచకూడదు కదా, గౌరీదేవితో సమానం మనకి రుబ్బురోలు అని చెప్పి నీట్గా అయితే వాష్ చేసేస్తున్నాను. ఇంకా పచ్చళ్ళు అవి చేసిన తర్వాత అస్సలు ఉంచకూడదంట, చాలా నీట్గా వాష్ చేసేయాలంట వెంట వెంటనే మా అమ్మ చెప్పింది. అందువల్ల ఏంటంటే వెంటనే వాష్ చేసేస్తున్నాను నేను. బట్ ఏంటంటే మనకి అలవాటు లేదు కాబట్టి ఇదంతా కొంచెం వాష్ చేయడం, క్లీన్ చేయడం అంటే బరువు కదా, బరువుతో ఎత్తి పెట్టి వాష్ చేయడం అంటే కొంచెం కష్టము. అయినా సరే వెంట వెంటనే క్లీన్ చేసి అయితే ఇంకా పెట్టేశాను బయట, ఎండుతుంది కదా ఈలోగా అని చెప్పి. ఇంకా నైట్ డిన్నర్లోకేమో ఇది చేశాను అనమాట, వడలు వేశాను. యాక్చువల్లీ కొన్ని గారెలు నార్మల్వి వేసేసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇందులోనేమో ఉల్లి చెక్కు, తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసి కలుపుతున్నాను అనమాట. నార్మల్గా ఉండేవేమో నేను తింటాను, వీళ్ళకేమో ఇలా ఉల్లిపాయలు వేస్తేనే చాలా ఇష్టము, అందువల్ల వాళ్ళ కోసం అవి వేసాను అనమాట. ఆ పిండి అంతటిని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఉప్పది వేసాం కదా, ఇంకా కొంచెం దగ్గర తగిలి తగలకుండా ఉంటుందని చెప్పి నీట్గా అంతా కలిపేసుకుని మొత్తానికి వడలైతే వేసేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా వచ్చాయి. హస్బెండ్కి అయితే బాగా నచ్చాయి. యాక్చువల్లీ చాలా మెత్తగా వచ్చాయన్నమాట, అసలు దూదుల్లా వచ్చాయన్నమాట. యాక్చువల్లీ మా అత్తగారు ఎప్పుడు చేసినా చాలా మెత్తగా దూదుల్లా వస్తాయి ఆవిడ ఎప్పుడు చేసినా కూడా. లేదు గ్రైండర్లో వేస్తారు ఆవిడ. నేను అప్పుడప్పుడు గ్రైండర్లో వేస్తాను కానీ పెద్ద పని అని చెప్పి అసలు తక్కువగా మిక్సీలోనే వేసేస్తాను. కొంచెం దాన్ని బాగా నీట్ చేస్తే కొంచెం మెత్తగానే వస్తాయి. బట్ ఇంత మెత్తగా మాత్రం రావు. ఇవాళ అంత మెత్తగా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా వచ్చాయి. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చాయి అన్నమాట. యాక్చువల్లీ ఇంకొంచెం పిండి కూడా నేను వదిలేసాను అనమాట. ఇవాళ కొంచెమే వేసాను, ఇంకొన్ని తీసేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. అదే ముద్ద తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి లంచ్లో కూడా వేసాను అనమాట. చాలా చాలా ఇష్టంగా తిన్నారు. ఇగో చూసారా, కొంచెమే వేసాను. కొంచెం పిండి అయితే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. సరే నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా వేయచ్చు అని చెప్పి. ఇవాళ డిన్నర్లోకి ఇవి అనమాట. కొంచెం ఆల్రెడీ కొబ్బరికాయ పచ్చడి అయితే చేసేసాను. ఆ తర్వాత ఎలాగూ దబ్బకాయ పచ్చడి ఉంది, అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది కదా, కొంచెం అల్లం పచ్చడిలా ఉంటుంది. సో రెండు కలిపి సర్వ్ చేసి పెట్టేశాను అనమాట. ఇద్దరు చాలా ఇష్టంగా తిన్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా చాలా ఇష్టంగా తిన్నాను.
ఎంత మెత్తగా వచ్చాయంటే అసలు గారెలు అంత మెత్తగా వచ్చాయి. బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగున్నాయి అన్నమాట. వీడియో అయితే ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే thank you so much for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.